హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఒక బ్యాచ్ పిల్లలు ఇప్పుడు సేల్స్ కోసం పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. అంటే ఇన్ని రోజులు సేల్స్ ఆపేస్తున్నాం ఫ్రెండ్స్, కొంచెం పర్సనల్ ప్రాబ్లం వల్ల ఆపేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. సేల్స్ కోసం ఇంక పెడతానే ఉంటాను రెగ్యులర్గా, బ్యాచ్లు బ్యాచ్లు వారీగా పెడతానే ఉంటాను ఫ్రెండ్స్, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఒక పెట్టెలు కూడా మంచి పెట్ట మంచి సైజ్ పెట్టెలు ఉన్నాయి. సైజ్ పెట్టెలు, ఒరుగులు అవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్, అవి కూడా పెడతాను. ఫస్ట్ అయితే ఈ బ్యాచ్ సేల్స్ కోసం పెడుతున్నాను చూడండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా పిల్లలు మంచి క్వాలిటీలో ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, పిల్లలు మీకు క్లియర్గా కనబడుతూ ఉంటాయి, మంచి ఎక్సలెంట్ క్వాలిటీలో ఉన్నాయి. కానీ రేర్ కలర్ ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. ఇందులో వచ్చేసి రసంగిలు, మైలాలు, నల్లబొట్టు సేతువాలు, కాకులు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి ఫ్రెండ్స్, ఓకేనా. అన్నీ కూడా మెట్టవాటాలు మెట్టవాటం పిల్లలే ఫ్రెండ్స్ ఇవన్నీ. ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. మీకు ఈ ట్రాన్స్పోర్టు నేను ఎక్కడికైనా ఇస్తాను ఫ్రెండ్స్, కానీ ఆ ట్రాన్స్పోర్ట్కి ఖర్చు మీరు పెట్టుకోవాలి, ఓకేనా. ప్రతిసారి అదే ప్రాబ్లం వస్తుంది, నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను, అయినా కూడా అదే ప్రాబ్లం వస్తుంది నాకు. మీరు కొంచెం వీడియో క్లియర్గా చూసుకొని తర్వాత నాకు కాల్ చేయండి. పిల్లలు అయితే అన్నీ రేర్ కలర్ ఫ్రెండ్స్, సూపర్గా ఉన్నాయి పిల్లలు. ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. పుంజులు పెట్టెలు అన్నీ కలిపే ఉన్నాయి ఫ్రెండ్స్, దీంట్లో పుంజులు పెట్టెలు అన్నీ కలిపే ఉన్నాయి. ఎవరికైనా కొత్తగా మంచి బ్రీడ్ డెవలప్ చేసుకోవాలనుకునే వాళ్ళకైతే ఈ బ్రీడ్ తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ బ్రీడ్ తీసుకుంటే వాళ్ళు ఇంకెక్కడ ఏది ఎత్తుకులాడుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దీంట్లోనే అన్నీ ఉండేవి కాబట్టి. పెట్టలు పుంజులు అన్నీ ఉండి అన్నీ రేర్ కలర్స్, మంచి సైజులు, మంచి క్వాలిటీలో వస్తాయి పిల్లలు. అందుకని నేను తక్కువ ప్రైస్కే ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా మొత్తం కలిపేసి నేను ట్వంటీ ఫైవ్ థౌజండ్కి ఇస్తాను ఫ్రెండ్స్, ముప్పై పిల్లలు.